భక్తి అనేటువంటిది ఒంటరిగా చేసేటువంటి భక్తి దేవుడు అస్సలు మనకు నేర్పలేదు. బైబిల్లో అసలు ఆ భక్తిని దేవుడు ఇష్టపడట్లేదు. దేవుడు ఆశపడే భక్తి ఏమిటంటే సమాజముగా కూడి ప్రభువును స్తుతించాలని దేవుడు కోరుకుంటున్నారు. ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేయవలసి వస్తే ఏకాంత ప్రార్థన తప్ప ఏ విషయంలో కూడా నువ్వు ఒంటరిగా వెళ్ళడానికి వీలే లేదు. ఏకాంతముగా నీ గదిలోనికి వెళ్ళి చక్కగా ప్రార్థన చేసుకునే విషయం తప్ప ఎప్పుడు కూడా మనం కలిసే ఉండాలి. అందరూ కలిసి మెలిసి ఉండడం దేవుడు మొదటి నుండి కోరుకుంటున్నాడు. చూడండి, మీరు మోషే ఫరో రాజు, అదే ఫరోని అడిగినప్పుడు ఐగుప్తు రాజుని మీరు వెళ్ళాలంటావా అని ఒక నిమిషం ఆపి వాడు ఏమంటాడంటే, ఈ దేశంలో నుండి ఆరాధించుకోవచ్చు కదా, ఈ దేశంలో నుండి ఆరాధించుకోవచ్చు కదా అని అంటాడు. చిచి, ఐగుప్తులో మేముండి మా దేవుణ్ణి ఆరాధించడం మా దేవునికి అస్సలు ఇష్టం లేదు, మేము సపరేట్గా ప్రత్యేకంగా వెళ్ళాలి, అది మా దేవుడు చెప్పాడు అంటాడు. సరే అట్లయితే నేను పోనివ్వను అని కఠినంగా మాట్లాడతాడు. ఇంకొకసారి దేవుడు మొత్తుతాడు అతన్ని. మొత్తిన తర్వాత కాస్తంత లైన్లోకి వచ్చి, సరే ఓ పని చేయండి, ఈ దేశాన్ని విడిచిపెట్టండి, దూరం వెళ్ళకండి, ఇక్కడ ఎక్కడన్నా మా బోర్డర్లో ఉండి ఆరాధించుకోండి అని అంటాడు. మోషే ససేమిరా అంటాడు మరలా. చిచ్చి, బోర్డర్లో ఉండి ఆరాధించడం ఏంటి, మేము ప్రత్యేకంగా చాలా దూరం వెళ్ళాలి మా దేవుని కొరకు అంటాడు. అయితే నేను పోని ఉండి మరలా అడ్డం తిరుగుతున్నాడు. మరలా దేవుడు మొత్తిన తర్వాత ఏమంటాడంటే, సరే ఓ పని చేయండి, ఇంటికి ఒకళ్ళు వెళ్ళండి, చావండి, ఎటో ఇల్లు ఆరాధన చేసుకోండి అంటాడు. అప్పుడు మోషే ఏమంటాడంటే, ఇంటికి ఒకళ్ళు కాదు, మేము మా భార్యలు మా పిల్లలు పాలు తాగే పసిపిల్లవానితో సహా మేము మా దేవుణ్ణి ఆరాధించడానికి వెళ్ళాలంటాడు. చూసారా, మీరు గమనించారా? ఇంటికి ఒకడు వెళ్ళి సింగిల్గా సన్యాసి పుచ్చుకున్నటువంటి వారు ఎవరో భార్య పిల్లల్ని విడిచిపెట్టి వెళ్తుంటారు చూడు, అలా కుదరదంటాడు మోషే. మేము మా భార్య మా పిల్లలు మేము వెళ్ళి పాలు తాగే పసిపిల్లలతో సహా ప్రభువుని ఆరాధించాలి అంటాడు. అలా అయితే నేను పోనివ్వను అంటాడు. మరలా మొత్తుతాడు. అప్పుడు మరలా పిలిచే ఉంటాడంటే, ఓ పని చేయండి, మీ పిల్లలు మీ భార్యలు మీ ముసలోళ్ళు మీ వృద్ధులు మీ యవనస్తులు అందరూ కలిసి వెళ్ళండి, మీ ఆస్తిపాస్తులు నా వశ్యంలో ఉంచండి, మీ గొర్రెలు మేకలు మీ కలిగి నిండి బంగారం నా వశ్యంలో ఉంచండి, చావండి వెళ్ళండి అని అంటాడు. అప్పుడు నేనేమంటాడంటే, ఒక డెక్క కూడా ఇక్కడ మిగిలించం. మా దేవుడు మమ్మల్ని ఏం కోరుకుంటాడో దాన్ని ఆయనకి ఇవ్వాలి. మా దేవుడు గొర్రెను కోరతాడో, ఎద్దును కోరతాడో, చూడండి ఎంత తెలివిగా చెప్పాడో, బంగారం కోరతాడో, ఎండిని కోరతాడో, ఆయన కోరుకున్న దాన్ని ఇవ్వాలి. అంటే మా దగ్గరే ఉండాలి. నీ వశములో మేము ఉంచడం ఏంటి, అలా కుదరదు అని అంటాడు. అయితే మీ చేత నేను చేసుకోండి, నేను పంపించను అంటాడు. ఆ తర్వాత దేవుడు చర్య తీసుకుంటాడు. తన పెద్ద కుమారుణ్ణి, దేశములో ఉన్న పెద్ద కుమారులందరినీ చంపేస్తాడు. అప్పుడు పిలిచి, మీకు దండం నాయన, మీరు, మీ భార్యలు, మీ పిల్లలు, మీ ఆస్తిపాస్తులు కూడా మీ ఇష్టం వచ్చిన దగ్గరికి వెళ్ళి మీ దేవుణ్ణి ఆరాధించుకోండి అన్నాడు. దీనిని బట్టి చూస్తే మీరు ఆలోచించండి. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, మనం కానీ మన కుటుంబాలు, మన పిల్లలు కానీ ఐగుప్తులో ఉన్న ఐగుప్తు రాజు యొక్క బానిసలుగా ఉండడం దేవుని చిత్తం కాదు. మనం మన ఇంటివారు దేవుని సన్నిధిలో కనిపించాలి. మనం దుష్టునికి బానిసలం అవ్వకూడదు, దేవుని వశములో ఉండాలి. రెండు, మన యొక్క ఆస్తిపాస్తులు సైతం దుష్టుని వశములో ఉండకూడదు. మనందరం రక్షింపబడితే మన ఆస్తి సారాయి కొట్టు కిందకి వెళ్ళిద్ది. మనందరం రక్షింపబడితే మన ఆస్తి బెట్టింగులకి వెళ్ళి, మన కష్టార్జితం బెట్టింగుల కిందకి వెళ్ళిద్ది. మనందరం దేవుని సన్నిధిలోనే రక్షింపబడిన వారమైతే మన సొమ్ము పాడైన పాపిష్టి పనులకు ఎందుకు ఖర్చు పెడతాం? మీకు అర్థమవుతుందా? పాడైన పనులకు వెళ్తుందంటే మన కుటుంబాలు ఐగుప్తులో ఉన్నాయని అర్థం. ఒకవేళ మనం ప్రభు దగ్గరికి వచ్చినా మన ఆస్తులు, మన సంపాదన నెలొచ్చేసరికి మన జీతం ఐగుప్తు రాజు స్వస్యములో ఉంది. ఐగుప్తు అనగా లోకం, లోకాధికారి అనగా సాతానుడు, ఫరో. అర్థమవుతుందా? వాడి స్వాధీనంలో ఉంటున్నాయి. మనుషులుగా మాత్రమే ప్రభు దగ్గరికి వచ్చే కుటుంబాలు కొన్ని ఉన్నాయి. వారి ఆస్తులు మాత్రం సాతానుకు ఉపయోగపడుతున్నాయి. వారి సంపాదన సాతానుకు ఉపయోగపడిద్ది. మనుషులుగా మనం ఇంట్లో నలుగురున్నా, ఐదుగురు ఆరుగురు ఉన్నా ఒకళ్ళో ఇద్దరే వస్తారు తప్ప ఇద్దరో ముగ్గురో నలుగురో సాతాను చేతిలో ఉన్నారు, ఐగుప్తు రాజు చేతిలో ఉన్నారు. అలా ఉండడానికి వీలు లేదని గట్టి పట్టు పట్టిన వాడే దైవజనుడైన మోషే. స్తోత్రం చెప్పగలరా? ఇప్పుడు మీరు ఎంతమంది పట్టుబడతారు? నా కుటుంబం దుష్టుని చేతిలో ఉండడానికి వీలు లేదు.
అందరూ ప్రభు సన్నిధిలో ఉన్నారా? ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారా? అన్న, నా ఇంట్లో వాళ్ళందరూ నేను నా ఇంటి వారు రక్షింపబడ్డాం అన్నటువంటి వారు చేతులు ఎత్తండి. ఓ దేవుడు మిమ్మల్ని దీవించును గాక. అన్న, నా ఇంట్లో ఇంకా కొంతమంది రక్షింపబడలేదన్నటువంటి వారు చేతులు ఎత్తండి. అయితే మీరు గట్టి పట్టు పట్టాల్సి వస్తుంది. మోషేలాగా మీ పట్టు విడవనటువంటి వారుగా ఉంటే దేవుడు మీ పక్షాన కార్యాన్ని చేస్తాడు. యేసు నామములు అలాగ జరుగునుగాక. హల్లెలూయా. మీ ఇంటి వారిని రక్షించుకోవడానికి చిన్న చిన్న సూత్రాలు పాటించండి, ఏమి లేదు. ఫస్ట్ నీలో నీ ఇంటి వారు ఏం ఆశిస్తున్నారో అలా బ్రతుకు. హల్లెలూయా. అర్థమవుతుందా? నువ్వు చర్చికి వెళ్తున్నావు కాబట్టి నువ్వు గొడవలు పడవు, నువ్వు చర్చికి వెళ్తున్నావు కాబట్టి అబద్ధాలు ఆడవు, నువ్వు చర్చికి వెళ్తున్నావు కాబట్టి మరి వారి మీద కై కైన లేవవు, కోప్పడవు. అలా ఉండాలని నీ భర్త, నీ తల్లిదండ్రులు, నీ అత్తమామలో, లేదు నీ కోడలో ఎవరో ఒకరు కోరుకుంటున్నారు. కానీ నువ్వేమంటున్నావంటే వాళ్ళని చూసి పిచ్చెక్కిపోయి చిరాకెక్కి నువ్వు రెచ్చిపోతున్నావు. రెచ్చిపోతుంటే వాళ్ళు ఏమంటున్నారంటే నీ బ్రతుకు మారిందా అంటున్నారు. అందుకని నిన్ను నువ్వు తగ్గించుకొని ఓర్చుకో. కొంతకాలానికి వారికి అర్థమైంది, ఓ నా భార్య లేదా నా భర్త, లేదు నా అత్తగారు, లేదు మా మామగారు, లేదు మా అక్కగారు, మా ఇంటివారు, మా అన్న, మా వదిన చర్చికి వెళ్ళి ఇంత మారారా అనేది వారికి నమ్మకం కుదరాలి. ఓకే, ఇంకా చెప్పనా, నువ్వు సబ్జెక్టులన్నీ పక్కన పెట్టేసేయి, వాళ్ళ మీద సబ్జెక్టులన్నీ తీసుకెళ్ళి రుద్దమాక. స్తోత్రం చెప్పాలి. వాళ్ళకి సబ్జెక్టులు అవసరమలా, సబ్జెక్టులు అవసరమలా. అర్థమవుతుందా? ఇప్పుడు ఇక్కడ ఏమేం చెప్పారో ఆడికి తీసుకెళ్ళి వాళ్ళ మీద పెద్ద పెద్ద లిస్టు చెబుతూ ఉంటారు. పొద్దుగులు సోది, ఇంకా ఆపుతావా నీ సోది, నువ్వు గాంగెళ్ళావు అని. కొంతమందికి ముందు దేవుడు నచ్చనటువంటి వారికి, నువ్వు నచ్చనటువంటి వారికి, నువ్వు మాట్లాడే బోధలు వారికి నచ్చవు. ఒక మనిషి బోధ నచ్చాలి అంటే ముందు ఆ వ్యక్తి నచ్చాలి. నీకు అర్థమవుతుందా? హల్లెలూయా. ఆ వ్యక్తి నచ్చకపోతే ఆ బోధ నచ్చదు ఫస్ట్. ఆ వ్యక్తి నచ్చాలంటే అందం కాదు, ఆ వ్యక్తి క్యారెక్టర్ మంచిదనే సంగతి నమ్మకం కుదరాలి. అప్పుడు వాళ్ళు చెప్పే దాని మీద ఇంట్రెస్ట్. హల్లెలూయా. ఇప్పుడు వారు నువ్వు వారిని మెప్పించవలసిన పద్ధతి ఏమిటంటే, నీ కుటుంబంలో నీ క్యారెక్టర్ పరంగా నువ్వు కరెక్ట్గా సరి చేసుకోవాలి. మీరేమంటారు? హల్లెలూయా. అర్థమవుతుందా? స్తుతి చెప్పగలవా?
పడు. కొన్నిసార్లు నువ్వు మారిన తర్వాత కూడా వారు నిన్ను అనుమానిస్తారు. నువ్వు మారినా పాతదేదో ఎత్తి పడతారు పొదుగులు. నువ్వు మారావంటే నేను నమ్ముతానా? పొరపాటు నమ్మను అంటుంటారు. అసలు నేను మారినంతే అంటాడు, మారకపోయినంత అంటాడు. ఈడు ఏంటి, నేను మళ్ళీ పాత మనిషిని అయిపోతాను అనమాక. అర్థమవుతుందా? ఓర్చుకో, సహించు, కొంతకాలం సహించు. అప్పుడు నీ ప్రవర్తన ఒక బలమైన ప్రసంగంగా పనిచేసిద్ది వారి హృదయాలలో. నేను చెప్పినా ఏంరా, నేనేమైనా పెద్ద పైన చూడొచ్చునున్నా? స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. నీ ప్రవర్తన వారిని రాబట్టిద్ది. ఓకే, అప్పుడు నేను నా ఇంటి వారు యెహోవాను సేవించెదము అని చెప్పగలవు. అది ఒక నెల పట్టొచ్చు, 10 నెలలు పట్టొచ్చు, సంవత్సరాలు కూడా పట్టొచ్చు, సంవత్సరాలు పట్టొచ్చు.